Hi, hello, welcome Deepu channel. ఈరోజు మనం తెలుగు సాహిత్యంలోని ప్రక్రియ లక్షణాలు ఉంటాయి కదా, వాటి గురించి తెలుసుకుందాము. ఆ ప్రక్రియల్లోని శతకం గురించి తెలుసుకుందాము. ముందుగా ఈ వీడియో ఈ శతకం గురించి తెలుసుకోవాలంటే కనుక ఈ వీడియోలకి ఈ తెలుగుకి సంబంధించిన ఈ వీడియోస్ అన్నీ కూడా మీకు ఏ రోజుకు ఆ రోజు నోటిఫికేషన్స్ రావాలంటే కనుక మొదటగా దీన్ని ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేసినట్లయితే కనుక మీకు ఏ రోజుకు ఆ రోజు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. మనం ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. శతకం అంటే ఏంటంటే నూరు పద్యాల రచన. అంటే ఒక కవి ఏదైనా సరే శతకం అంటే వంద నుంచి నూట పద్య నూట ఎనిమిది పద్యాలు కనుక రాసిన రాసినట్లయితే కనుక ఆ కవిని శతక కవి అంటారు. ఆ శతక పద్యాలని ఎవరైతే కవి వంద పద్యాలు రచిస్తాడో ఆ పద్యాలని శతక పద్యాలు అంటారు. శతకం అంటే నూరు పద్యాల రచన. ఈ శతకానికి ప్రధానమైన లక్షణాలు ఏంటంటే శతకానికి మకుటం ప్రధానం. మకుటం అంటే ఏంటి? పద్యంలో చివర లైను ఏదైతే వాళ్ళు శతకానికి ఒక పేరు అనేది క్రియేట్ చేసుకుంటారో. ఎగ్జాంపుల్ ఏంటంటే సుమతి, భాస్కర, దాశరథి కరుణాపయోనిధి, తెలుగు బాల, తెలుగు పూలు, ఇవన్నీ మీరు వినే ఉంటారు కదా. ఇలాంటివన్నీ కూడా శతక పద్యాల కిందకు వస్తాయి. మీకు తెలిసిన అంటే మనకి మీరు ప్రతి క్లాస్కి సంబంధించి శతక పద్యాలు అనేవి ఒక్కొక్క లెసన్ ఇవ్వడం జరుగుతుంది. దానికి అన్నీ కూడా ఆ లెసన్లో శతక పద్యాలనే యాడ్ చేస్తూ ఉంటారు. మీకు తెలిసిన పద్యాలు వేమన శతకంలోనివి, సుమతి శతకంలోనివి, బద్దెన, ఇవి వీరు రచించిన శతక పద్యాలు అనేవి మీకు తెలుసు అనమాట. అసలు ముఖ్యంగా ఈ శతకం అంటే నూరు పద్యాల రచన, దీనికి మకుటం ప్రధానం. ఈ శతక పద్యాలు అనేవి ఎలా ఉంటాయంటే ఒక పద్యానికి ఇంకొక పద్యానికి సంబంధం అనేది ఉండదు. అంటే ఒక స్టోరీ లాగా సాగేది కాదనమాట. శతకం అంటే ఏ పద్యానికి ఆ పద్యము స్వతంత్రంగా ఉంటుంది, స్వతంత్ర భావం కలిగి ఉంటుందన్నమాట. అలా ఉండేదే శతకం అన్నమాట. ఈ శతక పద్యాల్లో మనం మకుటం అని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఒక రాజుకి కిరీటం ఎంత ముఖ్యం, రాజుకి కిరీటం అనేది ఉండాలి, అలా ఉంటేనే తనకు అలంకారం. అలానే శతక పద్యాలకు కూడా మకుటం అనేది అలంకారం. చివర్లో పద్యంలో నాలుగు పాదాలు కనుక ఉన్నట్లయితే చివరి లైను ఆ పద్యానికి మకుటం, అంటే ఆ పద్యానికి కిరీటం లాంటిది అని అనమాట. ఈ పద్యాలు అనేవి శతక పద్యాన్ని శతకానికి సంబంధించినవి. మనం శతక పద్యం ఒకటి మనం చెప్పుకుందాము.
ఇప్పుడు వేమన పద్యమే చూసుకున్నట్లయితే గనక ఉప్పు కప్పురంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరు పురుషులందు పుణ్య పురుషులు వేరయ విశ్వదాభిరామ వినురవేమ అని చెప్పుకున్నాం అనుకోండి. దీనిలో వినురవేమ వినురవేమ అని వేమన రాశాడు కాబట్టి తన పేరు పెట్టుకున్నాడు అక్కడ మకుటంగా. ఇది వేమన శతకంలోని పద్యము. ఇతన్ని కూడా శతక కవి అని పిలుస్తారు. దీని యొక్క భావం చూసుకున్నట్లయితే కనుక ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు అంటే మనకి చూడడానికి ఉప్పు కర్పూరం అనేది ఒకేలాగా ఉంటుంది, కానీ దాన్ని టేస్ట్ చేసినట్లయితే కనుక దాని రుచులు అనేవి వేరుగా ఉంటాయి. అలానే సమాజంలో కూడా అందరూ మగవారు అనే వాళ్ళు అందరూ ఒకేలా కనిపిస్తారు, కానీ వాళ్ళల్లో మంచివారు, చెడ్డవారు, పుణ్యపురుషులు అనేవారు వేరుగా ఉంటారు. వాళ్ళ వాళ్ళని మనం గుర్తించుకోవాలి అని ఈ పద్యం యొక్క భావము. ఇది శతకం యొక్క ప్రక్రియ. ఇంకా ఈ ప్రక్రియల్లో చాలా ఉన్నాయి. ఎగ్జాంపుల్ లేఖ, కథ, కథానిక ఇలాంటివన్నీ కూడా ఈ ప్రక్రియల కిందకి వస్తాయి. ఈరోజు మనం ఈ శతకం గురించి తెలుసుకున్నాం కదా. మరి ఇంకొక ప్రక్రియ లక్షణంతో మనం ఇంకొక వీడియోలో కలుసుకుందాము. ఈ ఛానల్ని తప్పకుండా మీరు ఫాలో అవుతారని నేను అనుకుంటున్నాను. అందరికీ కూడా బాయ్.